నమ్మకము గల యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె కొన్ని ధ్యానాలను చేయించుకుందాం. తర్వాత మరి న్యూ ఇయర్లో ఉండే మెళకువల్ని మరొకసారి ఆలోచించుకుందాం. మరి దేవునిలో మనం ప్రభువులో ఎప్పుడు కూడా మరి స్తుతించాలంటే ఎన్నో నామాలు ఉంటాయి. నా దేవుడు, నా సృష్టికర్త, నా నీతి, నా బలము, నా జ్ఞానం, నా కాపరి, నా మహిమ కారణమైన రారాజు, నా పోషకుడు, అపజయం ఇవ్వనివాడు, విజయమిచ్చేవాడు, సంరక్షకుడు, మార్గదర్శి, క్షమించేవాడు, తల్లిలా ప్రేమించేవాడు, నాకు ప్రతిఫలం ఇచ్చేవాడు, విశ్వాసం నా కర్త, నా ధైర్యము, నా నిరీక్షణ, నా సంతోషం నా కారణము, ప్రేమ స్వరూపి, విజయం ఇచ్చేవాడు. ఈ రీతిగా ఎన్నో రీతులుగా మనం ఆరాధించుకోవచ్చు. ఎన్నో అనుభవాలు ఎదుర్కొంటూ ఉంటాం కదా. పొరపాట్లు, విమర్శలు, అపోహలు, మరి అవహేళనలు, అపనిందలు, అవమానాలు, అపజయాలు, ఆవేదన, ఇవన్నీ గెలుపుకు మెట్లే. పొరపాట్ల వల్ల మనం మెళకువలు నేర్చుకుంటాం. మరి దేవుడు ఎల్లప్పుడూ మనకి విజయం మరి తప్పకుండా ఇస్తాడని నమ్మాలి. కానీ తప్పుల్లో సరిచేస్తాడని కూడా నమ్ముకోవాలి. కన్నీటి లోయల్లో, కష్టానిశలో కీర్తించి పడగలం. ఒక గ్లాసులో నిండా పాలుంటే మరి ఎక్కువ పాలు పోయలేం, పంచదార కలిపే మాత్రం అవకాశం ఉంటుంది. అదే రీతిగా తీయని మనస్సు, మంచి హృదయం గల వారికి మంచి విలువ గల తలంపులు కలుపుకోవచ్చు. గర్వ తలంపులకు దూరంగా ఉండవచ్చు. మరికొన్ని ఉన్నత వ్యక్తిత్వంతో నిలబడచ్చు. మన నిత్య జీవితంలో దేవుని ప్రేమను ప్రతి వ్యక్తికి తాకినప్పుడు మనం గుర్తిస్తాం. ప్రతి చిరునవ్వులో దేవుని ముఖం కనిపిస్తుంది. ప్రతి మంచి మాటల్లో దేవుని స్వరాన్ని వినగలం. ప్రతి దినము దేవుని యొక్క దీవెనల్ని పొందగలం. మరి జీవితంలో ప్రతి సంవత్సరము మరి ఏ విధంగానే మదర్స్ డే కూడా చేసుకుంటూ ఉంటారు. తల్లులను కూడా మనం ఎంతగానో ప్రేమిస్తూ ఉంటాం. దేవుని మరి జీవిత వృక్షానికి ఫలాలు వంటివి పవర్, డబ్బు అని అవ్వచ్చు, కానీ కుటుంబము, మంచి స్నేహితులు వృక్షానికి బలం. అదే రీతిగా మనకు కూడా మన ప్రేమ మరి చాలా విలువైనటువంటి వనరులు కాబట్టి దాన్ని మనం ఎప్పుడూ కాపాడుకుంటూనే ఉండాలి. మరి మన జీవితాల్లో ఎన్నో రీతులుగా మరి మన జీవితంలో ఎవరో ఎందరో మంచిని కోరే శ్రేయోభిలాషులు ఉంటారు. వీరంతా వీధి దీపాల వంటి వారు, వారు మనకు దారి చూపించేవారే. సరే, ఈ దినాన్న మరి ప్రత్యేకంగా చాలా గొప్ప భక్తుని ద్వారా చక్కని న్యూ ఇయర్ రెజల్యూషన్స్ ఎలా చేయాలో చక్కగా చెప్పారు ఒక భక్తుడు. మన దేవుడు దుడ్డుకరతో నడిపించాలి, త్రోవ చూపాలి, జీవితం చాలా విలువైందని గుర్తించాలి. అది మరి వేస్ట్గా గడపకూడదు. ప్రెషస్ గిఫ్ట్, శ్రేష్టమైన బహుమానం దేవుడిచ్చింది, జ్ఞానంగా వాడుకోవాలి. లోకమంతా సంపాదించి ప్రాణం పోగొట్టుకుంటే ఏం లాభం? లోకంలో మించిన విలువ గలది ప్రాణం, జీవితం. జీవితాన్ని భద్రపరుచుకోవాలి. ఆకాశ పక్షులు కూడా దేవుడు పోషిస్తున్నాడు. సృష్టి అంతట్లో విలువైంది జీవితం. సృష్టిని ప్రక్కకు పెట్టి ఆయన మనల్ని ప్రేమించి ఆయన మన రూపంలో చేశాడు కాబట్టి మనల్నే ప్రేమిస్తాడు. క్యాజువల్గా తీసుకుంటే మనం అట క్యాజువాలిటీకి వెళ్తామట, ప్రమాదాలు ఎదుర్కొంటాం, క్షతగాత్రులు అవుతాం. కాబట్టి జాగ్రత్తగా క్యాజువల్గా తీసుకోకూడదు, విలువగా ఉంచుకోవాలి జీవితాన్ని. జీవితం కొట్టే దెబ్బలు మనం నష్టపడితే తట్టుకోలేము. అందుకే ఆటలాడద్దు జీవితంతో, దానికి మంచిగా సాక్షిగా బతకటం నేర్చుకోవాలి. రెండోది, నమ్మకత్వాన్ని యథార్థత కాపాడుకోవాలి. ఉద్యోగంలో, ఫ్యామిలీ లైఫ్లో యథార్థత చాలా అవసరం. నమ్మకత్వం అంటే అది ఉద్యోగంలో కూడా మనం నమ్మకంగా ఉండాలి. మరి లోకం నమ్మకస్తుల కోసం ఎదురు చూస్తుంది. అందుని చర్యల్లో యథార్థత కాపాడుకోవాలి. సామెతలు 28:20లో నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉంటాయి. చక్కటి వాక్యం. అందరికీ దీవెనలు కావాలని ఆశిస్తాం కదా, నమ్మకత్వం కావాలి. దేవుని పనిలో, దేవునికి ఇచ్చట్లో, దేవుని పనులు యథార్థంగా ఉండాలి. రెండో దినవృత్తాంతం 16:9లో తన ఎడల యథార్థం గలవారిని బలపరిచితే లోకమంతటిగా మన కనుదృష్టి ఆయన సంచారం చేస్తుంది. ఒకరిని ఆశీర్వదించాలంటే దేవుడు ఏ లక్షణాలు కోరుకుంటాడు? యథార్థతే కదా. దావీదు యథార్థ హృదయుడు కనుక నమ్మకస్తుడు కాబట్టి దీవించి హెచ్చించాడు. అబద్ధాలతో మన జీవితాన్ని కట్టుకోకూడదు. దేవునికి ప్రతినిధులుగా, నిత్యానికి సాక్షులుగా, సత్యానికి సాక్షులుగా ఉండాలి. Honesty is an expensive gift, precious gift. యథార్థత ఖరీదైంది కాబట్టి చీప్గా మన మనుషుల మధ్య వెతుక్కోకూడదు. మూడవది, మార్చబడుటకు ఇష్టపడాలి. చేంజ్. కొత్త సంవత్సరంలో పాతవి పోతాయి, కొత్తవి వస్తాయి. మార్పు కావాలి. మన బ్రతుకు మార్చుకోవాలి. మార్పు తప్పనిసరిగా వస్తుంది. వయసులో తేడా వచ్చేస్తుంది కదా, చూపు తగ్గుతుంది, మడతలు ఏర్పడతాయి. ఎలాగే మనం మార్పు కావాలి. మరి బుద్ధులు మారాలి, మనసు మారాలి. మారాలని కొత్త బతుకు కావాలి. ఆత్మీయంగా ఎదగాలి, మార్పు కనబడాలి. ఇతరులు మన మార్పు గుర్తించాలి. జ్ఞానం కావాలి, జ్ఞాన హృదయం కావాలి అని అడుక్కోవాలి. ఎక్కడెక్కడ మార్పు కావాలో గమనించుకోవాలి. ఆవేశం ఎక్కువ అవుతుందా? మరి తప్పు పాటలు మాట్లాడుతున్నామా? కోపం ఎక్కువగా ఉందా? పొరపాట్లు చేస్తున్నామా? పాపానికి దగ్గరగా ఉంటున్నామా? దేవుని దగ్గరగా ఉంటున్నామా? కొత్త బ్రాండ్ కారు కొన్నా, కొత్త అనుభవాలున్నా, డబ్బున్నా మనకి సంతోషం ఉండదు. మరి చిన్న బిడ్డల వంటి మరం కావాలి. ఫ్యామిలీలో, సంఘస్థుల మధ్య, జాబులో మరి మనసాక్షిగా ఆయన దేవుడి స్వరాన్ని మనం గుర్తుంచుకోవాలి. మన లోపాలు మనం సరిచేసుకోవాలి. ఎదుటివారికి మనం సరిచేసుకున్న జీవితం కనబడాలి. నాలుగోది, నీ జీవితం ఇతరులను ప్రభావితం చేయాలి. భూమిపై ఇంకా బ్రతికి ఉన్నారంటే ఇతరులు ప్రభావితం చేయాలి. మనం లోకానికి ఉప్పై ఉన్నాం, వెలుగై ఉన్నాం అని క్రీస్తు తెలిపారు కదా. మనం వెలుగైన మనం వెలుగుని దీపం కింద పెట్టి, మరి టేబుల్ కింద పెట్టి దుప్పటి కప్పం కదా, అందరూ చూడాలి కదా వెలుగు. అలాగే మన జీవితం కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. ఉన్నత స్థాయిలో మంచివాడిగా ఉండాలి. ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిలో ఎక్కువ పెద్ద మెట్టులో ఉండాలి, ప్రభావితం చేయాలి. నీ జీవితం వెలుగునిచ్చేలాగా ఈ కొత్త సంవత్సరం ఒక గురి పెట్టుకుని ఉండాలి. అదేమనగా, నా ద్వారా ఇతరులు ఆశీర్వదించబడాలి, ఇతరుల క్షేమంకు నేను ఏమన్నా చేయాలి. స్వార్థంగా ఆలోచించరాదు. దేవుని బిడ్డలమైతే ఆ జీవితం విలువలు జోడించి వారితో మరి మన ఇతరులకు బాగుపడాలని, దీవించబడాలని మన పనుల ద్వారా, మన క్యారెక్టర్ ద్వారా ప్రభావితం చేయటానికి మనం సిద్ధపడాలి. మంచి జీవితానికి ప్రభావవంతంగా జీవించడానికి ఇష్టపడాలి.
మరి దావీదు అబ్రహాము దీవించినప్పుడు దేవుడు మాట చెప్పాడు, మంచి మాట, నువ్వు అనేక జన్మలకు ఆశీర్వాదకారకంగా ఉంటావు. మనం కూడా అనేక జనాలకి ఆశీర్వాదకరంగా, మన కుటుంబానికి, మన సమాజానికి దేవునికరంగా ఉండాలి. నీ ద్వారా దేవుని జీవితం, మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాక ప్రార్థించి పొందుకోవాలి. ఐదవదిగా మంచి సహవాసం కోరుకోవాలి. బ్యాడ్ ఎన్విరాన్మెంట్, ఇతరుల ప్రభావం మనపై పడుతుంది. ఆత్మీయ జీవితంపై ఆ ప్రభావం పడుతూనే ఉంటుంది. ఆత్మీయంగా ఎదగలేం. నీ గుణంలో మార్పు రావాలంటే ఇతరులు అణిచిపెట్టేస్తారు. ఆటంకంగా టైం వేస్ట్ చేసే మరి గాసిప్కి దూరంగా ఉండాలి. ఆ స్నేహాలను వదులుకోవాలి. మరి ఎంతగానన్నా మనం సరి చేసుకోవాలి. ఎందుకంటే దుష్ట సాంగత్యము మంచి నడవని చెడుపుతుంది. వాతావరణాన్ని, స్నేహాన్ని మార్చాలి. స్నేహంలో బలపరిచే వారిని, ఆపదల్లో సహాయపడే వారి స్నేహం కోరాలి. స్నేహం చాలా ప్రభావితం చూపుతుంది. నీకున్న పరిశుద్ధత పాడు చేసి ఐక్యత పాడు చేసేస్తుంది. మరి సీరియల్ స్టోరీలు, సినిమా స్టోరీలు మాట్లాడుకుంటూ ఉంటాం కదా, అది తప్పు. లోకవార్తల మధ్య ఉండొద్దు. యెషయా మాటల్లో కూడా ఆయన అత్యుత్తమ సింహాసనం మీద దేవుని యొక్క ఉనికిని చూశాక, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలవాడను అని ఒప్పుకున్నాడు. అసలు అంత గొప్ప భక్తుడికి అపవిత్రత ఏంటంటే అపవిత్రమైన వారి మధ్య ఉన్నా అన్నాడు. అది నిజంగానే అపవిత్రమైన మనుషుల మధ్య ఉంటే మనం కూడా పాడైపోతాం, మన పెదవులు పాడైపోతాయి. అదే పాట ట్యూన్ వస్తూ ఉంటుంది ఒక్కోసారి సినిమా పాటలు కూడా. ఎవరి మధ్య ఉన్నామో వారి మాటల్లో కలుపుకోకుండా జాగ్రత్త పడటానికి నేర్చుకోవాలి. మరి క్వాలిటీ ఆఫ్ చాయిస్ కావాలి అంటే మంచి బెస్ట్ చాయిసెస్ సెలెక్ట్ చేసుకోవాలి. ద్వితీయోపదేశకాండం 30:19లో జీవితం అంతా చాయిస్ పై ఆధారపడుతుంది. మన ముందు జీవము మరణం ఎదుట ఉంది, సెలెక్ట్ చేసుకోవాలి. మరి నెగటివ్ చాయిస్ ఆదమవ్వల్లో అవ్వ నెగటివ్ చాయిస్ చేసింది, అందుకనే నష్టపడింది. మరి రాంగ్ చాయిసెస్ మన జీవితాల్లో రాంగ్ ప్లేసెస్ లో ఉండకూడదు, బెస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫిలిప్పీ 4:9లో ఏ యోగ్యమైన మెప్పైనా ఉండే ఎడల ఏవి సత్యమైనవో మాన్యమైనవో ఖ్యాతి కలవో వాటిపై ధ్యానం ఉంచాలి. ఏం వింటుమో ఏం చూసిమో వాటిని చేయాలి. సమాధానకర్త మీకు తోడుగా ఉంటాడు అని మంచి దేవుడు మనకు తోడుగా ఉండే అనుభవాలను కోరుకోవాలి. లాస్ట్ గా జీవితానికి క్రమశిక్షణ అవసరం. 1 తిమోతి 4:7లో అపవిత్రమైన ముస్లిమ ముచ్చట్లు మాని విసర్జించి దైవభక్తి విషయమై నీకు నీవే ఎక్సర్సైజ్ సాధకం చేసుకోవాలి. అలా చేస్తే అది ప్రయోజనకరం అవుద్ది. ఆధ్యాత్మిక క్రమశిక్షణ అలవర్చుకోవాలి. ఉదయాన్నే లేవాలి, సోమరిగా ఉండకూడదు. సైనికులు ఎంత క్రమంగా ఉంటారు? క్రమశిక్షణ గల జీవితం ఆశీర్వాదం ఉంటుంది, విజయం ఉంటుంది. ఆధ్యాత్మిక క్రమశిక్షణలో వాక్యము ధ్యానించడం, ప్రార్థనకు సమయం ఇవ్వడం, సహవాసం కలిగి ఉండటం, ఆత్మలో బలహీనంగా ఉండకుండా బలపడటం, క్రమంగా మందిరానికి వెళ్ళటం, ఈ విధంగా సైతాన్ దాడి చేయకుండా జాగ్రత్త పడాలి. జీవితానికి ఫస్ట్గా విలువలు ఇవ్వాలి, నమ్మకంగా యథార్థంగా ఉండాలి, మార్పు చెందాలి, మనం ప్రభావితం చేయాలి, మంచి సహవాసం కోరాలి, మంచి నిర్ణయాలు తీసుకోవాలి, క్రమశిక్షణ గల జీవితాన్ని జీవించాలి. అంతేకాదు మన జీవితాల్లో మరి ఇంకొక భక్తుల యొక్క అనుభవాల్లో గమనించితే మనము ఏ రకంగా జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలో మనకు తెలుస్తుంది. చక్కటి వాక్యం ఎఫెసీ 5:15లో దినములు చెడ్డవి కనుక సమయం, అది ఇది రెండో భాగం, సమయం సద్వినియోగం చేసుకోవాలి.
సమయం ఒక బహుమతి. సమయం సంవత్సరం, కొత్త సంవత్సరం ఒక బహుమతి. సద్వినియోగం చేసుకున్నాక అధిక దీవెనలు ఉంటాయి. ఆ అవకాశాలు దేవుడిస్తాడు. శ్రేష్టమైన విలువగా జీవించడానికి వ్యర్థపరచుకోకుండా టైంని జ్ఞానంగా ఉండటానికి, వ్యర్థులుగా ఉండకుండా ఉండటానికి సిద్ధపడాలి. మరి కోట్ల కొలది మనం డబ్బు 5 నిమిషాలు సంపాదించవచ్చు, కానీ ఒక్క నిమిషాన్ని మనం సంపాదించలేము. అది చాలా విలువైనది, అది దేవుని బహుమతే కదా. 2 పేతురు 3:8 ఒక దినము 1000 సంవత్సరముల కంటే శ్రేష్టమని అన్న మాటలో ఆయన నిత్యత్వంలో ఆయనకు చేతిలోనే మన సమయం ఉంది కాబట్టి ఆయనకే లోబడాలి. మారు మనసు నేడే తీసుకోవాలి కనుక ఇంకా మారు మనసు పొందకపోతే సద్వినియోగం చేసుకుని మరి కాలం విలువను కనుక్కొని ఆయనకు దగ్గరగా జీవించటానికి సిద్ధపడాలి. మరి రెండోది, నీ సమయం దేవునితో గడిపినప్పుడే నీ కుటుంబము మరి ఆశీర్వదింపబడుతుంది. ఈ సమయం సద్వినియోగం కుటుంబంతో గడపాలి, మంచి సహవాసంతో గడపాలి, వెనుక ఉన్న మరిచి ముందుకు సాగాలి. ఫిలిప్పీ 3:13 ఒక మాట అన్నాడు, వెనుక ఉన్నవి మరిచి ముందు వాటికే వేగిరపడుతున్నాను. గతం గురించి బాధపడుతూ జాప్యం చేస్తూ ముందు టైం వేస్ట్ చేయకూడదు. అత్యధిక దీవెనలు పొందుకోవాలి. ఊహకు మించి దీవిస్తాడు. పరలోక ధన్యది అభిషేకము కృప ఇచ్చి అనేకులు మనల్ని చేరి నేర్చుకునేటట్టుగా ఆశీర్వదిస్తాడు. సాక్ష్య జీవితం ఇస్తారు. మరి ఒక విశ్వాస భర్తను కోల్పోయి దీని స్థితిలో ఉన్నప్పుడు, మరి గృహ యజమాని మరి లేనప్పుడు ఒక బీద విధురాలు మరి అద్దె ఇవ్వలేక అవసరాలు తీర్చుకోలేక ఏడుస్తూ తలుపు వేసుకుని పడుకుందట. అయితే తలుపు తట్టగానే ఎవరో వారు అద్దెకుండేవాడు అనుకుని, అద్దెచ్చినవాడు అనుకుని తలుపు తీయలే. కానీ ఒక ధనికుడు ఈ పేద స్థితిలో సహాయపడటానికి తలుపు తట్టాడు, కానీ వాడు తీయల, అవకాశం పోగొట్టుకుంది, అందుకోలేదు. అదే రీతిగా మనం ప్రభువు కూడా హృదయం దగ్గర తట్టినప్పుడు మనం టైంకి తీయకపోతే మనం ఆశీర్వాదాలు పోగొట్టుకుంటాం. కొత్త సంవత్సరంలో సరైన ప్రాధాన్యతలు కలిగి ఉండాలి, ప్రధానమైన గుర్తించాలి. ఓటమికి మరి మనం మరి సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే మనం చాలా ఏ ప్రాధాన్యత ఇవ్వాలో ఏం లేదో మనం గ్రహించుకోవాలి. ఒక టీచర్ గారు ఒకసారి పిల్లలకి పాఠాలు నేర్పడానికి ఒక జార్ తెచ్చి పెద్ద పెద్ద రాళ్ళు దాంట్లో పెట్టారట. అయితే ఆ పెట్టినప్పుడు అది నింపబడలేదు, చిన్న రాళ్ళు వేసిందట, అవి చేరాయి. కొంత నిండిందా అంటే నిండిపోయింది అన్నారట. ఇంకా ఉంది స్థలం అని ఇసుక తెచ్చిపోసిందట. ఇంకా సందుల్లో మరి ఇంకా నిండిపోలేదు అని ఆవిడని ఇంకా ఏంటి నిండాలి అనుకుంటోడికి నీరు పోసిందట. అదంతా నిండిపోయింది అంచుల దాకా. దీంట్లో నేర్చుకున్న జీవితం ఏంటంటే పెద్ద వాటిని వేసినట్టుగా పెద్ద పెద్ద పనులు, ముఖ్యమైన పనులు దేవుని చిత్తంలో చేయి, అప్పుడు చిన్న చిన్న పనులు అవన్నీ దాంట్లో సమకూర్చిపోతాయి, ఇమిడిపోతాయి. కాబట్టి మత్తయి 6:33 దేవుని రాజ్యాన్ని ముందు వెతకాలి పెద్దరాళ్ళలాగా, అప్పుడు మిగిలినవన్నీ మనకి అన్నీ మిగిలినవన్నీ వస్తాయి అన్నమాట. దేవునికి ప్రార్థన, వాక్యము, దైవ సేవ, సువార్త ప్రకటన, సాక్ష్యము ఇవన్నీ క్రైస్తవునికి ప్రాధాన్యతగా కావాలి.
ఆ రకంగా మరి ఈ రకంగా మన జీవితాలను వెలిగించుకోవడానికి మనం ఇప్పటికే సిద్ధపడాలి. సరే, ఈ దినాన్న కొద్దిగా మరి ఒక చక్కని మిషనరీ గురించి తెలుసుకుందాం. ఎమే కార్మిచెల్ అనే ఆవిడ మరి చాలా భక్తి గల స్త్రీ, చాలా ధనికురాలు. ఒకసారి 7 సంవత్సరాల పాప ఏమి దగ్గరికి వచ్చి గుడి దగ్గర నుంచి తప్పించుకుని వచ్చానని చెప్పిందట. ఆ పాప గురించి ఆవిడకేం తెలియదు. ఆ పాప భయంతో ఉంది. దేవదాసీలుగా, బందీలుగా దేవాలయంలో వాళ్ళకి అక్కడ పూర్తిగా అక్కడ వ్యభిచారానికి అప్పచెప్పేస్తారు. అటువంటి వాళ్ళ నుంచి ఆ పాప తప్పించుకొచ్చింది అన్నమాట. అప్పుడు ఆవిడ ఐర్లాండ్లో సంపన్న కుటుంబంలో పుట్టిన ఏమి కార్మిచెల్, ఆ తండ్రి చాలా ధనవంతుడట, పెద్ద ఫ్యాక్టరీకి యజమాని, ఎన్నో సౌకర్యాలు పెరిగిందట. కానీ ఒకసారి వ్యాపారాలు నష్టం వచ్చి తర్వాత ఆయన మరణించడం జరిగింది. ఆవిడ చాలా పేదరాలు అయినప్పటికీ 18వ సంవత్సరం వరకు చదువు చాలించిన తర్వాత తల్లికి సహాయపడి మరి ఒక చర్చికి వెళ్ళి వస్తుంటే ఒక వృద్ధురాలు కట్టెలు మోస్తూ కనిపించిందట. గబగబా వెళ్ళే కట్టెలు మోసి ఆవిడకి ఆదుకుందట. మరి వాళ్ళ తోబుట్టువులు ఆ ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ నవ్వారట, ఏంటి పిచ్చిదానిలో వెళ్ళి ఆవిడ పట్టుకుందని. అయితే మనం మరి మన జీవితంలో ఏమేం పనులు చేస్తామో అగ్నియే అగ్నిలో కాల్చినప్పుడు వెండి, బంగారము, కర్ర అన్నీ కూడా అది మరి ఎటువంటి విలువ గలదో దేవుడు తేల్చగలదు కదా. అదే రకంగా ఒక్కొక్కరి భక్తిని ఆయన చూస్తాడు. తర్వాత ధైర్యంగా మరి దేవుడు ఆ మాట 1 కొరింథీ 3:17 మాటలు స్వరంతో వినదట. వెంటనే తల ఎత్తి ధైర్యంగా నడిచి ఇంటి చేరి బైబిల్ తీసి చదువుకుని స్తుతించి దేవుడు తనతో మాట్లాడుతున్నానని గమనించిందట. ఆమె తల్లి ఒకసారి రెస్టారెంట్లో టీ తాగుతుండగా ఒక చిన్న పాప అద్దం గుండా దేవరించుకొని చూస్తూ ఆకలితో నిలబడిందట. అప్పటి నుంచి పేదలకు సహాయం చేయాలని నిర్ణయించుకుందట. ఒక ప్రతి శనివారం వేళల్లో పేదవారికి బట్టలు, ఆహారం అందిస్తూ బైబిల్ కథలు చెప్తూ గడిపేదట. ఆమెకి చెల్లు కప్పుకుంటా కూడా టోపీ లేని వారు ఎంతగా ఉండేవారట. మురికి వాళ్ళలో నివసిస్తూ తను కూడా తనతో వాళ్ళతో పాటే పేదలకు అక్కడ జీవిస్తూ వాళ్ళకు సహాయపడటానికి ఇష్టపడేదట. ఆమె ప్రతి అవసరానికి దేవుణ్ణే ప్రార్థించేదట. ఆమె అప్పుడు ఒక చర్చి కూడా ఇచ్చారట. దేవుడు ఏమై తను విదేశాలకు మిషనరీగా వెళ్ళమని దేవుడు స్వరంతో చెప్పారట. ముందుగా జపాన్కి వెళ్ళిందట. తర్వాత మన దేశం కూడా ఇండియాకి మిషనరీగా వచ్చిందట. మొదట జపాన్ వెళ్ళినప్పుడు ఆ భాష నేర్చుకుని ఆ వస్త్రాలు కూడా అనుకరించి వారితో పాటు ఒకరిగా ఉంటూ వారికి సువార్త బోధించిందట. తర్వాత భారతదేశంలో తమిళనాడులో దోహన్పూర్ అనే ఊరొచ్చి పరిచర్య ప్రారంభించి ఆ సేవలో నక్షత్ర రాశి అనే పేరు, అంటే చుట్టుప్రక్కల గ్రామాల్లో సువార్త బోధించిందట. చీరలే కట్టుకునేదట. ఒక చిన్న పాప కొలం దగ్గర నీరు తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆ దేవుడు అందరూ ప్రేమిస్తాడని చెప్పిందట. ఆ అమ్మాయి ఏమో పట్టించుకోలేదట. అప్పుడు దేవుడు తన దగ్గరికి వచ్చి వారిని త్రోసివేయడని చెప్పి బోధించిందట. ఆ చిన్న పాప తనకు తెలియని వారి మాటలు నమ్మరాదని గ్రహించి తప్పించుకు వెళ్ళిపోయాక ఆ రాత్రంతా తన నిద్ర పట్ల ఈ ఏమి మాటలే గుర్తొచ్చాయట. అప్పుడు ఆ పిల్లను దేవతలకు బలిగా అర్పించే పరిస్థితి అట. అక్కడ గుడికి అర్పించబడిన పేరు హెలినా. ఆమె గుడి వారి చిత్రహింసలు తప్పించుకుని ఏమేం చేరిందట. ఆమె ఆ పాపం చేర్చుకుని కిడ్నాపర్ అని జైల్లో వేస్తారని భయపడక ఆమె చేర్చుకుని శిక్షించి చంపివేస్తారని గ్రహించి ఆ పాపతో పాటు వేషం మార్చుకుని గుడికి వెళ్ళి రాత్రిపూట ఆ బిడ్డలందరినీ రక్షించేదట. ఆ రకంగా రక్షిస్తూ ఆ బిడ్డకు ఎంతగానో వాళ్ళందరికి కూడా చాలా మరి సహాయం పడుతూ మరి వాళ్ళందరికీ కూడా మరి సువార్త బోధిస్తూ క్రీస్తు పేర మరి ఎన్నో రకాలుగా సహాయపడుతూ వచ్చిందట. మరి ఆ రకంగా సహాయపడుతూ వచ్చినప్పుడు ప్రభు తను ఎంతగానో దీవించారట. అక్కడ ఎన్నో సంవత్సరాలు మరి దేవసేవలో మరి పరిచర్యలో పనిచేసి చివరిగా ఆవిడ ప్రభు పిలిచినప్పుడు మరణమైందనమాట. అయితే ఇటువంటి చక్కని సేవ చేసినటువంటి ఏమి ధన్యురాలు. మరి ఈ అనుభవాల్లో ఈ మనకి స్ఫూర్తి ఏంటంటే మరి పేదల వాళ్ళని కనికరించాలని, కొత్త సంవత్సరంలో కొత్త దీవులను పొందాలంటే కొత్త నిర్ణయాలతో కొత్త గురి చూసి కొత్త ప్రాధాన్యతలు గుర్తించి నమ్మకస్తులుగా ఉండటానికి, మరి మంచి చాయిసెస్ చేసుకోవడానికి, మరి పేదలను ప్రేమించటానికి, సాక్ష్యం ఇవ్వడానికి, సువార్త ప్రకటించడానికి మనం ఏదో ఒక గురి కలిగి ఒక నిర్ణయం చేసుకుని అది ఈ సంవత్సరం అంతా పాటించడానికి గొప్ప వాగ్దానాలని చేపట్టి మనం ముందుకు సాగిపోదాం. ప్రభు కృప మనకి దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.